హలో మామ, welcome back to our channel. మామ, ఈరోజు మనమైతే పెద్దమ్మ గుడి దగ్గర ఉన్న ఒక పబ్కి అయితే వచ్చేసినాం అనమాట. సో ఈ రోజు ఈవెంట్ అయితే అద్దిరిపోతుంది. సో ఆ పబ్ పేరు ఏంటనుకుంటున్నారా? సో అదే ఇక్కడ కనిపిస్తున్న నాక్స్ పబ్ అనమాట. సో ఈ పబ్ అయితే 2 ఫ్లోర్స్లో అయితే ఉంటుంది అనమాట. సో ఇదైతే సెకండ్ ఫ్లోర్ అనమాట. సో ఇక్కడ పైన అయితే మామూలుగా ఉండదు మామ, అద్దిరిపోతుంది ఇక్కడ. సో ఇక్కడ ఈ చైర్స్ కావచ్చు, ఈ డిజైనింగ్ కావచ్చు, ఇంటీరియర్ డిజైనింగ్ కావచ్చు, ఆ మ్యూజిక్ కావచ్చు, అద్దిరిపోద్ది అనమాట. సో ఇక్కడ ఈ లుకింగే మామూలుగా ఉండదు ఈ పబ్లో అయితే. సో ఇంకా కింద ఒక సెక్షన్, పైన ఒక సెక్షన్ అనమాట. సో ఇక్కడైతే ఒక లగ్జీరియస్ సిట్టింగ్ ప్లేస్ అనమాట. సో సోఫాలు అయితే మామూలుగా ఉండవు ఇక్కడ. సో ఇంకా వెయిటర్స్ కూడా మొత్తం ఇక్కడికే తీసుకొచ్చి అయితే సర్వ్ చేస్తారనమాట. మనకు మందు కావచ్చు, ఫుడ్ కావచ్చు, ఎనీథింగ్ అనమాట. సో కింద అయితే అరేంజ్మెంట్స్ అయితే అద్దిరిపోయినాయి. సో ఇంకా స్టార్ట్ అయితే అవ్వలేదన్నమాట ఈవెంట్ అయితే. సో ఇక్కడ నేనైతే ఇంకా ఈవెంట్ స్టార్ట్ అయ్యే ముందు అయితే నేనైతే మొత్తం అటు ఇటు తిరిగి అయితే ఎంజాయ్ అయితే చేయడానికి రెడీ అయిపోతున్నా అనమాట. సో ఇంకా కింద అయితే సింగర్స్ కూడా అయితే రెడీగా ఉన్నారనమాట. సో ఇంకా వాళ్ళైతే మొత్తం లైవ్ మ్యూజిక్ అయితే ఇస్తారనమాట ఇక్కడ the నాక్ పబ్లో అనమాట. సో ఇంకా మ్యూజిక్ సిస్టమ్ కూడా అంతా అయితే అరేంజ్ అయితే అయిపోతుంది. సో ఇంకా let's go మామ, మామూలుగా ఉంటుంది ఇంకా. సో లోపలికి ఇంకా వెళ్తుంటే అద్దిరిపోతుంది అనమాట, మామూలుగా ఉండదు ప్లేస్ అయితే ఇక్కడ. ఇక్కడ చూడండి మామ, ఇంకా ఈ లగ్జీరియస్ ప్లేస్ అయితే నాకు చాలా నచ్చింది. సో అలాంటి సోఫాలో కూర్చొని ఆ మ్యూజిక్ అక్కడ లైవ్ మ్యూజిక్ నడుస్తుంటే ఒక్క బీర్ అలా తాగుతుంటే మామూలుగా ఉండదు ఇంకా. సో ఇంకా ఇక్కడ బాల్కనీ సెటప్ అయితే ఉంటుంది మామ. ఆ బాల్కనీ సెటప్ చూసుకోవచ్చు, ఇక్కడ అద్దిరిపోయింది కదా. సో ఇది అన్ని పబ్స్ లోపల ఉంటాయి, బట్ ఇదైతే బాల్కనీ సైడ్ అయితే ఉంది కదా. సో ఇంకా ఈ బాల్కనీ సైడ్ చూస్తే మనకైతే మెట్రో కావచ్చు, ఇంకా సిటీ అంతా కూడా కనిపిస్తుంటది. సో ఇట్లా బాల్కనీలో కూర్చొని, అది కూడా పబ్బులో అనమాట, ఇది మామూలుగా లేదు కదా. సో నాకైతే ఈ ప్లేస్ అయితే చాలా అంటే చాలా నచ్చింది మామ. బాల్కనీ ప్లేస్లో ఉండడం అయితే నాకైతే చాలా నచ్చింది అనే చెప్పాలి. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇంకా ఈవెంట్ అయితే స్టార్ట్ అయితే అయిపోయింది మామ. ఇంకా అక్కడ చూసుకోవచ్చు the Knox pub అని చెప్పి అక్కడ స్క్రీన్ కూడా ఉంది మనకు, ఐపీఎల్ నడుస్తుంది అక్కడ. సో ఇంకా ఐపీఎల్ కూడా సీజన్ అయితే మామూలుగా లేదు. ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు నాక్స్ పబ్ అనమాట ఇదైతే. సో ఇదైతే ఫస్ట్ ఫ్లోర్ లో అనమాట. మంచి సర్వ్ అయితే చేస్తారు ఇక్కడ వెయిటర్స్ అయితే, మామూలుగా ఉండదు. సో ఇంకా ఇక్కడ సింగర్స్ అయితే వచ్చారనమాట. ఇంకా ఈ బ్రో వాళ్ళు అయితే మొత్తం లైవ్ మ్యూజిక్ అయితే ఇస్తారనమాట. సో మంచిగా సింగింగ్ అయితే భలే చేసిర్రు అనమాట. ఇంకా ముందు ముందు మీకే అర్థమవుతుంది. ఇంకా నేనైతే చూసుకోవచ్చు మామ, ఇంకా స్టార్ట్ చేసిన ఇంకా. సో ఇంకా ఫస్ట్ ఫస్టే ఒక బీర్ మగ్ అయితే తీసుకున్నా అనమాట. ఇంకా ఆగేదే లేదు, ఇంకా అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నా ఎప్పుడెప్పుడు ఇంకా స్టార్ట్ అవుతుందా ఈవెంట్ అని చెప్పి. సో ఇంకా అలా మగ్గుతోని అలా తాగుకుంటూ అలా మంచిగా కార్న్ అయితే తింటున్నా అనమాట. మామూలుగా లేదు, ఇంకా దానికైతే అద్దిరిపోయింది. సో ఇంకా మ్యూజిక్ సెటప్ చూసుకోవచ్చు, అద్దిరిపోతుంది. వెనక సైడ్ నా వెనకాలనైతే మ్యూజిక్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. సో గెస్ట్లు కూడా అందరైతే వచ్చేసారనమాట. సో ఇంకా మన ఈవెంట్ అయితే స్టార్ట్ అయితే అయిపోయింది. సో ఇంకా ఒక్కొక్కరైతే మామూలుగా కాదు, ఇంకా ఎంజాయ్ అయితే వేరే లెవెల్లో చేస్తున్నారు అనమాట. సో ఆ డ్యాన్స్ వేయడం కావచ్చు, ఆ డ్రింక్స్ తాగడం కావచ్చు, ఫుడ్ తినడం కావచ్చు, అన్నీ కూడా అద్దిరిపోతాయి మా వాళ్ళ లోపల అయితే. సో ఇంకా నేను అనుకున్నా కదా ఇలాంటి సోఫాలో కూర్చొని ఒక బీర్ తాగాలని. సో నా డ్రీమ్ అయితే ఫిల్ఫిల్ చేసేసుకున్నా ఈ చిన్న పార్టీది అనమాట ఇది. సో ఎందుకంటే ఇలాంటి పబ్లకు మనం రేర్గా వస్తుంటాం, అలాంటిది ఒక లగ్జీరియస్ సిట్టింగ్ ప్లేస్లో తాగడం అంటే మామూలు విషయం కాదు ఇంకా. సో ఇంకా కింద అయితే అద్దిరిపోయే బీజిఎంతోని అద్దిరిపోయే లైవ్ మ్యూజిక్ అయితే జరుగుతుంది మామ, మామూలుగా కాదు. సో ఇంకా ఇక్కడ నుంచి అయితే సాంగ్స్ ఎలా ఉన్నాయో, మ్యూజిక్ ఎలా ఉందనేది మీరే విని ఎంజాయ్ చేసేయండి. మొత్తానికైతే సక్సెస్ఫుల్గా పార్టీ కంప్లీట్ చేసుకొని పార్కింగ్ అయితే వచ్చేసినాం. ఇంకా మింగేయడమే అనమాట మొత్తానికి రూమ్కి. See in the next video guys, bye.